పిల్లల పట్ల, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, పిల్లలు ఏమైందో ఒక స్టేట్మెంట్ వచ్చింది, ఒక స్టోరీ వచ్చింది. ఒక తల్లికి ముగ్గురు కొడుకులు. ఆ ముగ్గురు కొడుకులు అయితే తండ్రి ఆ ఎక్కడో దూరదేశానికి పోయి కష్టపడి సంపాదిస్తున్నాడు. కష్టపడి సంపాదిస్తూ నా పిల్లలు ప్రయోజకులు కావాలని తన తల్లి ఏం చేస్తుందంటే కాయకష్టం చేస్తూ, కాయకష్టము చేసి పిల్లలు చదివిస్తుంది. ఆ పిల్లలు ఏమయ్యారంటే తుంటరి వాళ్ళ స్నేహం చేసి, తుంటరి స్నేహం చేసి పిల్లలు ఏమైపోయారు తెలుసా? ఆల్కహాల్కు, త్రాగుడకు, భయంకరంగా బైకుల మీద విచ్చలవిడిగా పాపములో మునిగిపోయి వాళ్ళు పూర్తిగా చట్ట విరుద్ధమైన కార్యకలాపాలు చేస్తున్నారు. నా ప్రేమైన దేవుని బిడ్డారా, నీ పిల్లల పరిస్థితి ఏమిటి ఆలోచిస్తున్నావా? ఒక తల్లి ఒక తండ్రిగా బాధ్యత తీసుకుంటున్నావా? బాధ్యత లేదు. బాధ్యత లేకపోతే నీ పిల్లలు బలహీనులైపోతారు, లోకములో కలిసిపోతారు, త్రాగుడకు బానిసైపోతారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపిష్టి కార్యాలు చేస్తారు. కానీ యోబు గమనించిన యోబు ఏం చేస్తున్నాడో తెలుసా? ఒక బాధ్యత తీసుకున్నాడు. ఒక బాధ్యత తీసుకొని తమ పిల్లల కొరకు అరుణోదయమున లేచి తన ప్రవర్తన ఎలా ఉందో, తన పిల్లల ప్రవర్తన ఎలా ఉందో పరిశీలించుకొని దేవునికి మొరపెడుతున్నారు. నువ్వు మొరపెడుతున్నావా? ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా ఎలాంటి పరిస్థితి చూసినా ఏమైపోయింది తెలుసా? చెల్లి, తల్లి, ఉద్యోగము, పనులు, పాటలు, పిల్లలకు చెప్పుకోలేని పరిస్థితులు అయిపోయినాయి. పిల్లలు ఏమైనా అయిపోయినా స్కూల్ పంపిస్తారు. ఆ క్యారియర్ కూడా ఏం చేస్తారో తెలుసా? డ్యూటీకి వెళ్ళాలని స్కూల్లో వెళ్ళి చూస్తే చిన్న పిల్లలు సైతం ఆ పిల్లలు ఆహారం తినలేకుండా బాధతో ఆ టీచర్ అరుస్తుంటే కూడా నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు చాలా బాధాకరమైన చిన్న పిల్లలు, మూడు సంవత్సరాల పిల్లలు, యూకేజీ నర్స నర్సరీ చదువుతున్న పిల్లలు కూడా తల్లి ఆహారం పెట్టలేని పరిస్థితి వెళ్ళింది. ఆ పిల్లలు ఆ శమిష తిని తినకలేక పక్కన తల్లిదండ్రులు భోజనం పెడుతుంటే, తినిపిస్తుంటే, అల్లారు ముద్దుగా ముద్దలు పెడుతుంటే ఈ పిల్లలు తల్లి తండ్రిగా ఉండి అనాథులుగా మిగిలిపోతున్నారు. ఆలోచించు, ఆలోచిస్తున్నావా? మీ పిల్లల పట్ల బాధ్యత తీసుకున్నావా లేదా పరీక్షించుకో. యోబు తీసుకున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు యోబు. నా పిల్లలు ఏమైపోతున్నారు? సిగరెట్ల పాలు తాగి, ఆల్కహాలు తాగి ఈరోజు పిల్లలు, చిన్న పిల్లలు కూడా ఏం చేస్తున్నారో తెలుసు? నా పిల్లోడు మంచోడు, నా కుమార్తె మంచిది కాదు. బాధ్యత గమనించు. వ్యవస్థ ఎలా ఉంది చూడండి, పరిస్థితి ఎలా ఉందో చూడు, తారుమారైపోయినారు పిల్లలు. ప్రభలో చూస్తే స్టోర్ అంతా చూశాను, చాలా ఘోరాతి ఘోరంగా ఉంది, ఘోరాతి ఘోరంగా ఉంది. పిల్లలు చెడిపోయారు. ఎక్కడో తండ్రి కొయ్యోట్లో ఉండి సంపాదించిన డబ్బు తనకు మిగిలింది నా పిల్లలకు నా భార్యకు పంపిస్తే ఆమె కూలి చేసుకుని సంపాదించుకొని నా పిల్లలు చదువుకోవాలనుకుంటే ఆ బ్యాగులలో పారేసి ఆ గోడ దుంకి ఆ పిల్లలు ఏమయ్యారు? సినిమాలు సిగరెట్ల పాలైపోయారు. కానీ వాళ్ళ పరిస్థితి ఏమైంది ఆలోచించేయి. కానీ అమ్మ సహోదరుడు, నీ పిల్లల పరిస్థితి ఆలోచించేయి. దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు.
దేవుడు నీతోనే సూటిగా. కానీ పిల్లలతో తల్లిగా తండ్రిగా బాధ్యత చూడు, గమనించేమయ్యారు. కూర్చోబెట్టుకో, కూర్చోబెట్టుకుని అడుగు, గమనించు, పిల్లలను పరిసరాలను గమనించు, ఎవరితో స్నేహం ఉంది. దుష్ట సాంగత్యము మంచి నడవతను చెరుపును. దుష్టుని ఆలోచన చొప్పు నడవక, పాపల మార్గం నిలవక, అపశంసులు కూర్చున్న చోట కూర్చోక, యెహోవా ధర్మశాస్త్రము ధ్యానించువాడు ధన్యుడు. ధన్యుడుగా కావాలని కోరుకున్నావా నీ కుమారుడు నీ కుమార్తెని? ఈ రోజైనా ప్రభు చెప్తున్నాడు, బాధ్యత తీసుకొని ప్రార్థన చేయమంటున్నాడు.